రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official channel. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను రామచంద్ర అనేటటువంటి ఒక రైతునైతే కలవడం జరిగింది. వారికి ఉన్నటువంటి ఒక 20 సెంట్ల భూమిలో అయితే బీట్రూట్ సాగు అయితే చేయడం జరిగింది. ఈరోజు ఈ బీట్రూట్ పంటకు సంబంధించినటువంటి వివరాలను అయితే వారిని అడిగి తెలుసుకుందాం మనము. చెప్పండి రామచంద్రన్న గారు, మీరు వేసినటువంటి ఈ బీట్రూట్ ఇవి విత్తనాలా లేకుంటే ఏమన్నా మీరు నార తెచ్చి నాటడం జరుగుతుందా?
గింజలు గింజలే గింజలే
గింజలు ఇవి, ఇది ఏం సీడనా?
విత్తనాలు. బీట్రూట్ అశోక్ అనేది.
బీట్రూట్ అంటే కంపెనీ పేరు అశోక.
అశోక.
అశోక అనేటటువంటి కంపెనీకి సంబంధించినటువంటి బీట్రూట్ సీడ్స్ అండి ఇవి. ఇవి మనకి ఈ బీట్రూట్ సీడ్స్ ఎక్కడ లభిస్తాయనా?
నా ఈ లోకల్ కూడా చిక్కుతాయి. క్వాలిటీ బాగుండాలంటే కోలార్లో పోయి తెస్తాం మేము.
ఓకే, లోకల్లో కూడా సిక్కుతాయి. క్వాలిటీ బాగుండాలి బీట్రూట్ సీడ్స్ అంటే వాళ్ళు కోలారకు పోయి తేవడం జరుగుతుందంట. మనకి కోలార్లో పోయి తెచ్చినటువంటి ఈ విత్తనాలు కేజీ ప్యాకెట్ ఎంత పడుతుందన్న రేటు మీకు?
అదే కాల్ కేజీ వచ్చి 850 రూపాయలు వేస్తారు.
కాల్ కేజీ 850 రూపాయలు అండి సీడ్స్ అశోక అనేటటువంటి. మీరు అశోక అనేటటువంటి కంపెనీ మాత్రమే ఉన్నాయి ఈ సీడ్స్లో, వేరే రకాల?
ఉన్నాయి ఉన్నాయి, వేరే ఉన్నాయి, బాగుంటాయి అని చెప్పేసి ఇవే తెచ్చేది.
ఓ, అంటే ఇవి క్వాలిటీలో బాగుంటాయి అని చెప్పి రైతుల యొక్క నమ్మకం, అందుచేత అయితే వీటిని తెచ్చుకోవడం జరిగింది. కాల్ కేజీ 850 రూపాయలు.
50 రూపాయలు.
అంటే ఇవి సాధారణంగా ఇప్పుడు మీరు విత్తుకోవడానికి ముందుగా ఏం చేస్తారు? ఇది బీట్రూట్ గింజలు విత్తుకోవడం, బీట్రూట్ విత్తనాలు విత్తుకోవడానికి ముందు భూమిని ఏ విధంగా మీరు
ఏమి బాగా దున్నేసి కట్టరేసేసి ఎరువు చల్లేసి కట్టరేసేసి కాంప్లెక్స్ వేయాల.
ఎరువులు అంతా ఎన్ని రకాల్లో తోలడం జరుగుతుందా? కాంప్లెక్స్.
కాంప్లెక్స్ తిప్పెరువులో తోలుకోవాలి. గడ్డ బాగా చైనింగ్ బాగా గడ్డ సైజు రావాలంటే తిప్పెరువు భయం తోలుకొని దున్నేసి బాగా కట్టరేసేసి ఎరువు కాంప్లెక్స్ అన్న చల్లేసి పైపులు వేసేసి నాటేయచ్చు.
ఓకే.
లేదు నాటుకున్నా ఉంటే నాటే కష్టం అనిపిస్తే చల్లేసి కట్టరేసేయచ్చు.
చెల్లేసి కూడా కట్టరేసేయచ్చు.
కట్టరేయచ్చు.
అంటే మీరు ఇప్పుడు గడ్డలు తోలుకొని గింజకి గింజకి మధ్య అడుగులు ఒక అడిగి పెట్టాలి గింజ.
ఒక అడి పెట్టల్లా అంతే.
ఓకే, మీరు వేసినటువంటి ప్రకారం అయితే మీరు చెల్లేసి కట్టరేసేసిన చెల్లేసి
చెల్లేసి కూలోళ్ళు చిక్కరు కాబట్టి కష్టం అని చెప్పేసి ఇప్పుడు చెల్లేసి కట్టరేసేస్తాం.
కట్టరేస్తారు. అన్న ఇది ఎన్ని నెలల పంట అనేది?
2 నెలల 70 దినాలు, 60 నుంచి 70 దినాలకి షాంపలు వస్తుంది పెరకచ్చు.
2 నెలల పంట. అంటే 70 దినాల పంట. 60 నుంచి 70 దినాలకైతే మనకి షాంపులు బీట్రూట్ గడ్డ వస్తుంది. గడ్డ మనకి ఎక్కువ సైజు షైనింగ్ రావాలంటే మనం ఎటువంటి మందులే మనం వాడాల్సిన అవసరం ఉందా?
మందులేం వాడలేదు.
ఓకే, ఓన్లీ ఎరువులు, పంటకు సంబంధించినటువంటి ఎరువులు మాత్రం వాడాలి. అంటే తిప్పెరువులు, కాంప్లెక్స్ ఇవన్నీ వేస్తారు మీరు.
కాంప్లెక్స్
ఇప్పుడు మీరు దీనికి సంబంధించినటువంటి ఎరువులు, కాంప్లెక్స్ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరుగుతుందా?
ఎబ్బిన్లో తెస్తాము గ్రోమోర్.
ఎబ్బిని, గ్రోమోరు ఎబ్బిన్లో తెచ్చుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఈ పంటకైతే వాటినే ఎరువులను అయితే వాడడం జరుగుతుంది. అన్న ఇప్పుడు మీరు వేసినటువంటి ఈ బీట్రూట్ని ఏ మార్కెట్కి తరలించడం జరుగుతుంది?
పుంగనూరు ఆర్ఎంసీ మార్కెట్.
పుంగనూరు ఆర్ఎంసీ మార్కెట్కి. మీరు ఇది ఫస్ట్ టైం వేయడమా అన్న బీట్రూట్ సాగు?
లేదు లేదు, సుమారు మేము 10 ఏళ్ళ నుంచి చేస్తాం.
సుమారు 10 సంవత్సరాల నుంచి అయితే వాళ్ళు బీట్రూట్ సాగు చేయడం జరుగుతుంది. బీట్రూట్ రేటు ఏ విధంగా ఉందన్న ప్రస్తుతం?
నా ఇప్పుడు ప్రస్తుతం నుంచి 20 నుంచి 40 రూపాయలు దాకా వేస్తున్నారు కేజీ.
కేజీ బీట్రూట్ ప్రస్తుతం అయితే 20 నుంచి 40 రూపాయలు వేస్తున్నారని చెప్తున్నారు.
ఇప్పుడు మీకున్నటువంటి పంట ఎన్ని నెలల పంట ఇది?
నా ఇప్పుడు 50 దినాలు అయింది, ఇంకొక 20 దినాలు వస్తుంది పెరకల్లా.
అంటే 50 దినాల పంట అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళ చేతిలో ఉంది. ఇంకొక 20 దినాలు పోయిందంటే ఈ పంటని మనం క్రాప్ తీయాల. ఆల్మోస్ట్ ఇది ఒక 20 సెంట్లు కంటే కూడా ఎక్కువే ఉంది భూమి. ఆనా దీంట్లో ఎంత మటుకు పంట రావచ్చనా ఒక అందాజుగా?
నా ఇప్పుడుండే రేట్లకైతే ఒక 50 నుంచి 70 1 లక్ష రూపాయలు ఇంకా వస్తుంది.
50 నుంచి ఒక అందాజుగా ఒక 70-80 లక్షలు కూడా రావచ్చు అని చెప్తున్నారు, ఇదే రేట్లు ఉంటే.
ఇదే రేట్లు ఉంటే. రేట్ కానీ డౌన్ అయితే చెప్పేకాయల.
రేట్ డౌన్ అయితే చెప్పేకెళ్తున్నాను. అన్న ఇప్పుడు మీరు చేసినటువంటి ఈ పంటకు మొత్తానికి ఖర్చు ఎంత మటుకు వచ్చిందన్న మీకు ఇప్పటి వరకు?
నా ఇప్పుడు ఒక 20,000 వచ్చింది. ఎరువు తిప్పెరువు తోలినాము, గింజలది ఎరువులది.
గింజలది ఎరువులది వీటన్నిటి చేరి ఒక 20 నుంచి 25 వేలకు వరకు ఖర్చు అయితే వచ్చింటుంది అని చెప్తున్నారు. ప్రజెంట్ ఉండే రేట్లు అయితే ఉంటే పంట తీసినప్పుడు అన్నగారికి మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నాయి. అన్న మనకి ఇప్పుడు ఎన్ని టన్నుల వరకు రావచ్చు ఒక అందాజు?
నా ఇవి వస్తాయి ఒక 2 టన్నులు గడ్డలు పడతాయి.
ఒక 2 టన్నులు గడ్డలు పడతాయి, అంటే 2000 కేజీల వరకు రావచ్చు అనేసి ఒక అంచనా ఉంది. చూడాలి ఎంత మటుకు వస్తాయని. అన్న ఇప్పుడు మనము ఈ బీట్రూట్ సాగు చేయాలి అనేటప్పుడు భూమిని ఫస్ట్ కట్టర్ వేసుకోవాలా లేకుంటే దున్నుకొని ఎరువులంతా?
బాగా దున్నేసి ఎరువు తోలుకొని బాగా దున్నుకునేసి లాస్ట్ టైం ఫైనల్కి కట్టరేసుకోవాలి.
లాస్ట్ టైం పోయిన అంటే ఒక వారం ముందరే మనం ఎరువులు తోలి మగ్గబెట్టుకోవాలి. భూమిని పూర్తిగా మగ్గబెట్టుకొని ఎరువు ప్లస్ భూమి రెండు కూడా సారవంతం కావాలి, ఎందుకంటే గడ్డ ఊరాలి కాబట్టి.
బాగా
వీటికి మీరు నీరు ఏ విధంగా ఇస్తారన్న తడి ఎన్ని రోజులకు ఒకసారి?
డ్రిప్పుల్లో ఇస్తాం 4 దినాలకు ఒక రోజు.
4 రోజులకు ఒకసారి. అంటే కంటిన్యూస్ లేదు, కంటిన్యూ లేకుండా కంటిన్యూ ఇస్తే మనకి గడ్డ ఏమైనా పాసిపోయే అవకాశం ఉంటుంది.
లేదు లేదు లేదు, పాసిపోతుంది పాసిపోతుంది.
ఓకే, కంటిన్యూ ఇస్తే వాటరు గడ్డ పాసిపోయే అవకాశాలు చాలా ఉంటాయని చెప్తున్నారు. అందుకే 4 డేస్కి ఒకసారి ఇస్తారంట. ఈ విధంగా ఇవ్వడం వలన గడ్డ అయితే మనకి ఊరడం జరుగుతుంది.
ఇది క్లీనింగ్
ఆ ఊరినటువంటి గడ్డ మనకి సైజులు రావడము, ఈ విధంగా మంచి కేజీ బరువు పెరగడం అయితే కూడా జరుగుతుంది ప్రజెంట్ ఉండేటటువంటి సిచ్యువేషన్లో. చంద్రన్న గారు, ఇప్పుడు మనం కట్టర్తో వేసేటప్పుడు చెల్లినప్పుడు మనకి విత్తనాలు ఒక్కొక్కటి మొలకుండా పోతే, ఒకవేళ పలచన అయిపోతే మీరు ఏం చేస్తారన్న?
అన్ని తెచ్చి చల్లుకోవాలి నాటుకోవాలి.
అన్నక సెకండ్ టైం తెచ్చి చల్లడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఈ విధంగా చల్లడం ద్వారా అయితే మనం ఆల్మోస్ట్ కూలీ ఖర్చులు అయితే తగ్గించేయచ్చు అని చెప్తున్నారు వారు. అందుకోసం అయితే ఈ యొక్క పద్ధతిని ఎంచుకున్నారంట. అలాగే మనకు ఈ బీట్రూట్ సాగులో వారికి ఉన్నటువంటి అనుభవాలను షేర్ చేసినందుకు రామచంద్రన్న గారికి మన సబ్స్క్రైబర్ల తరపున, మన అందరి తరపున ధన్యవాదములు తెలుపుతున్నాను. Thanks Ramachandranna గారు.
Thanks.